గుంటూరు జిల్లా కంట్రోల్ రూమ్ నుంచి కలెక్టర్ నాగలక్ష్మి వరద పరిస్థితులపై సమీక్షిస్తున్నారు. జిల్లాలోని లంక ప్రాంతాల్లో వరదల్లో ఇరుక్కున్న ప్రజలను హెలికాప్టర్ సహాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామన్నారు. కరకట్టతో పాటుగా జిల్లాలోని పలుచోట్ల కాలువలకు గండ్లు ఏర్పడ్డాయని వాటిని త్వరితగతిన పూడ్చేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. తాడేపల్లిలోని మహానాడు ప్రాంతంలో వరద నీరు ఎక్కువగా ఉండటంతో అక్కడి వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించామన్నారు. ప్రజలకు అవసరమైన ఆహార వసతిని అందిస్తున్నామని తెలిపారు. కంట్రోల్ రూమ్కు వచ్చిన ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేలా చర్యలు చేపట్టామని కలెక్టర్ వివరించారు.
జిల్లాలో మనకి దాదాపు లాస్ట్ టూ డేస్లో వచ్చిన హెవీ రెయిన్, దాని తర్వాత మొన్న నైట్ నుంచి వచ్చిన వరదలు వల్ల నిన్న దాదాపు ఒకరోజే మనకి మా నైట్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో దాదాపు నాలుగు లక్షల క్యూసెక్స్ నుంచి నిన్న నైట్ మనకి దాదాపు పన్నెండు లోపు పదిన్నర క్యూసెక్స్ వరకు కూడా వాటర్ రావడం జరిగింది. మనకి మన జిల్లాలో నది ఆనుకొని ఉండే ప్రాంతంలో మనకి చాలా చోట్ల ఊర్లో నీళ్ళు రావడము, కాలనీస్లో నీళ్ళు రావడము, వాళ్ళని కూడా మనము రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేసి షిఫ్ట్ చేయడం ఈ కార్యక్రమం చేశాము. మనకి నది ఆనుకొని ఉన్న గ్రామాలు ఏరియాస్ చూసినట్లయితే వేరియస్ ఫ్యామిలీస్ని రెండు మూడు రిలీఫ్ సెంటర్స్లో వాళ్ళ రిలేటివ్స్ హౌసెస్లోనూ షిఫ్ట్ చేయడం జరిగింది. ఉండవల్లి కరకట్ట మీద మంతన ఆశ్రమం దగ్గర కూడా ఇప్పుడు పెద్ద రాక్స్ అవి మొబిలైజ్ చేసి దాన్ని కూడా ఇప్పుడే జస్ట్ క్లోజ్ చేయడం జరిగింది. సో అలాగే మనకి తెనాలి కాన్స్టిట్యుయెన్సీలో కూడా కొల్లిపర అటువైపు వల్లభాపురం ఈ ఏరియాస్లో కూడా మనకి బ్రీచెస్ ఉంటే అక్కడ కూడా డస్ట్ మొబిలైజ్ చేసి క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఇలా అన్ని చోట్ల అందరు అధికారులు కూడా చాలా అలర్ట్గా మనకి రిలీఫ్ క్యాంప్స్ దగ్గర కానీ, ఇరిగేషన్ సిబ్బంది కానీ, రిలీఫ్ సిబ్బంది కానీ, లోకల్ రెవెన్యూ పోలీసు, తర్వాత పంచాయత్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా అందరూ కూడా అటెంటివ్గా చేస్తున్నారు.